రక్షణ సాంకేతికతలో స్వావలంబన సాధించడానికి భారతదేశం ఒక చారిత్రాత్మక అడుగు వేస్తోంది. ఫ్రాన్స్తో కలిసి తదుపరి తరం ఫైటర్ జెట్ ఇంజిన్లను భారతదేశంలోనే అభివృద్ధి చేయడానికి రక్షణ మంత్రిత్వ శాఖ ఒక పెద్ద ప్రాజెక్టును ప్రతిపాదించింది. మీకు తెలుసా, ప్రస్తుతం భారతదేశంలోని ప్రతి ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్లో విదేశీ ఇంజిన్లనే వాడుతున్నారు. ఫైటర్ జెట్ ఖర్చులో సింహభాగం ఈ ఇంజిన్ల కొనుగోలు మరియు నిర్వహణకే వెళ్తుంది. ఈ కొత్త ప్రాజెక్ట్ దీనిని మార్చాలని లక్ష్యంగా పెట్టుకుంది. సుమారు అరవై ఒక్క వేల కోట్ల రూపాయల విలువైన ఈ ప్రతిపాదన నూట ఇరవై కిలోన్యూటన్ల శక్తివంతమైన ఫైటర్ జెట్ ఇంజిన్ను సంయుక్తంగా తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. అడ్వాన్స్డ్ మీడియం కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్ అంటే AMCA వంటి భారతదేశ భవిష్యత్ విమానాలకు ఈ ఇంజిన్ చాలా కీలకం. ఫ్రాన్స్కు చెందిన సాఫ్రాన్ మరియు యూకేకు చెందిన రాల్స్ రాయిస్ నుండి వచ్చిన ప్రతిపాదనలను జాగ్రత్తగా పరిశీలించిన తరువాత మంత్రిత్వ శాఖ ఫ్రాన్స్తో భాగస్వామ్యానికి సిఫారసు చేసింది. ఫ్రెంచ్ ఆఫర్లో పూర్తి సాంకేతిక బదిలీ కూడా ఉంది. ఇది భారతదేశానికి ఒక ముఖ్యమైన ప్రయోజనం. ఈ కొత్త దేశీయ ప్లాంట్ అభివృద్ధి చెందుతున్నప్పుడు భారతదేశం యొక్క రాబోయే AMCA విమానాలు అమెరికాలో తయారైన జీఈ నాలుగు వందల పద్నాలుగు ఇంజిన్లను ఉపయోగించే అవకాశం ఉంది. తేజస్ ఎంకే టూ ఫైటర్ జెట్కు శక్తినిచ్చే జీఈ నాలుగు వందల పద్నాలుగు ఇంజిన్ యొక్క ఎనభై శాతం కంటే ఎక్కువ సాంకేతికతను భారతదేశం అమెరికాతో చర్చలు జరుపుతోంది. ఫైటర్ జెట్ ఇంజిన్ల తయారీ అనేది కేవలం కొన్ని దేశాలు మాత్రమే నైపుణ్యం సాధించిన సామర్థ్యం. ఫ్రాన్స్తో ఈ మైలురాయి ప్రాజెక్ట్ రక్షణ తయారీలో భారతదేశాన్ని ప్రపంచ నాయకుడిగా మార్చడానికి మరియు మేక్ ఇన్ ఇండియా కార్యక్రమానికి బలం చేకూర్చడానికి ఒక సాహసభరితమైన చర్య. ఆకాశంలో నిజమైన స్వావలంబన వైపు ఇదొక కీలకమైన అడుగు.